గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, డిఎస్పీ గారికి, అధికారులకు అందరికీ, మా లీడర్స్కి అందరికీ కూడా నా నమస్కారం తెలియజేస్తూ మీడియా మిత్రులకు నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు 28వ తారీఖు నాడు ఈ కొట్రా గేట్ దగ్గర కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారి యొక్క స్టాచ్యూను ఓపెన్ చేయడానికి, అంటే ఆ రోజు అది అంత పెడతా ఉన్నారు, ఇప్పుడు అయిపోతుంది. మరి 28వ తారీఖు నాడు ఆదివారం అవుతుంది. ఆ రోజు 3:30 ప్రాంతంలో వారు ఇక్కడికి ఇచ్చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పబ్లిక్ మీటింగ్ కూడా ఉంటుంది ఆ రోజు. ఈ కల్వకుర్తిలో మున్సిపల్ ఆఫీస్ దగ్గర పబ్లిక్ మీటింగ్ దాదాపుగా 15,000 మందితోటి పబ్లిక్ మీటింగ్ కూడా జరుగుతుంది. ఈ ప్రోగ్రాము అఫీషియల్గా ఈ కీర్తిశేషులు జైపాల్ రెడ్డి గారి విగ్రహావిష్కరణ అనేది అఫీషియల్గా జరుగుతూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు 28వ తారీఖు నాడు టైం ఇచ్చినారు. అదేవిధంగా అఫీషియల్స్ అందరూ కూడా దాని మీద చూస్తూ ఉన్నారు, ఏ విధమైన ఏర్పాట్లు చేయాలనేది. మేము ఈ ప్లేస్ కానీ లేకపోతే అక్కడ ఉన్నవి వర్క్ కంప్లీట్ అవుతుందా ఈ రోజు అంతా కూడా కలెక్టర్ గారు, ఎస్పీ గారితో, అధికారులతోటి కలిసేసి వెళ్ళి మేము చూడడం జరిగింది. సో ఇక్కడ ఉన్నటువంటి కల్వకుర్తిలో ఉన్నటువంటి ప్రజానీకానికి, అభిమానులకు, జైపాల్ రెడ్డి గారి అభిమానులకు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అభిమానులకు.
Please subscribe Parthu news channel. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.